నమస్కారం, GN TV Telugu న్యూస్కి స్వాగతం. నేడు మండల కేంద్రంలో డాక్టర్ వివేక్ సాగర్ పల్లెపాగు గారి ఆధ్వర్యంలో కడుపులో మంట, అల్సర్, వాంతులు, మలబద్ధకం, పుండ్లు మరియు వివిధ రకాల వంటి ఆరోగ్య సమస్యలకు ఉచితంగా మందులను అందించడం కొరకు ఏర్పాటు చేసిన ఉచిత మందుల శిబిరాన్ని ప్రారంభించిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి దీనిని అందరం సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఇలాంటి ఉచిత శిబిరాలను నియోజకవర్గ పరిధిలో మరెన్నో ఏర్పాటు చేయాలని డాక్టర్ గారులను కోరారు.
గ్రామ పెద్దలు లక్ష్మణ్ గౌడ్ సార్, మక్తల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా.
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వచ్చి మమ్మల్ని ఎంతో ఉత్సాహంగా ఆహ్వానించినందుకు మరి ముఖ్యంగా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు. మా పేరు డాక్టర్ వివేక్ సాగర్ పల్లెపాగు. నేను కడుపు, పేగులు, లివరు, పెద్ద పేగులు, చిన్న పేగులు వీటికి సంబంధించిన స్పెషలిస్ట్ అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ అండ్ హెపటాలజీ అని అంటారు, సూపర్ స్పెషలిస్ట్ సర్వీసెస్. ఇది మేము మహబూబ్ నగర్లో స్టార్ట్ చేసామండి, టూ ఇయర్స్ అవుతుంది. మేము మా పర్పస్ ఏంటంటే ఈ క్యాంపులో ఈ గ్యాస్ట్రో సమస్యల గురించి, ఈ లివర్ సమస్యలు, ఇప్పుడు మన ఈ తెల ఈ మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో కానీ ఇక్కడ కానీ ఎక్కువ మద్యపాన సమస్యలు ఉన్నాయి. ఎక్కువ మద్యపానం తాగటం కానీ, సో దానివల్ల లివర్ చెడిపోవటం, పసికెళ్ళ రావటం, రక్తపు వాంతులు, ఇలాంటి సమస్యలు ఎక్కువ బాధపడుతుంటే మనకు ప్రీవియస్గా ఏంటంటే ఎక్కువ హైదరాబాద్కి వెళ్ళాల్సిన అవసరం పడేది. ఎందుకంటే మహబూబ్ నగర్లో ఆ సర్వీసెస్ లేవు. సో మేము టూ ఇయర్స్ నుంచి ఏం చేసామంటే అన్ని వసతుల్లో కూడిన సర్వీసెస్ స్టార్ట్ చేసి ఆ అవేర్నెస్ అంటే ప్రజలందరికీ దాని గురించి సమస్యలు, అమ్మ ఇక్కడ కూడా సర్వీసెస్ ఉన్నాయి మన మహబూబ్ నగర్లో, మీరు
తరఫున మా ముఖ్య నాయకులందరికీ ఇక్కడ విచ్చేశారు. వీళ్ళందరి తరఫున డాక్టర్ వివేక్ సాగర్ పల్లెపోగు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చక్కటి కార్యక్రమాన్ని తీసుకొని ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి పట్నంకో ఇంకెక్కడో పోకుండా పాలమూరులోనే మనం ఇది చేసుకోవచ్చు అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చి, ఇది చెప్పడం ఒకటి కాకుండా ప్రతి మండలాన్ని ఎంచుకుని మరి ఈ మండలం నర్వ మండలం ఎంచుకోవడానికి మీకు సహకరించి మాకు కూడా ఎడ్యుకేట్ చేసినటువంటి ఈ వేదిక ద్వారా లక్ష్మణ్ గౌడ్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆయన మొన్న వచ్చి నాకు అడగడం జరిగింది, అన్న ఇట్లా మా డాక్టర్ గారు వస్తారు అని చెప్పి. ఆ తర్వాత నేను మీ మండల టీం కింద కూడా చెప్పాను, నేను చెప్తే అందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేశారు. డాక్టర్ గారితో నేను కోరుతా ఉన్నా ఒక చిన్న విషయం ఇక్కడ ఉన్నటువంటి మా మా మన ప్రజానికంతా అందరికీ తెలియజేస్తా ఉన్నా. మనం డాక్టర్ గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇదో చిన్న డాక్టర్ అనుకొని లేకపోతే ఈడికొచ్చిన గర్కమురికి దాల్ బరబర్ లాగా డాక్టర్ సాబ్ మందానికి వస్తే రోగం చెప్పుకుని సిగ్గుపడతాం. అట్లా కాదు, డాక్టర్ గారు ఒక పాంప్లెట్ తయారు చేసి మన చేతిలో పెట్టిండ్రు. ఏంది? కడుపులో మంట ఉన్నా, అల్సర్ ఉన్నా, వాంతులున్నా, మలబద్ధకం ఉన్నా, కడుపులో నీళ్ళు వచ్చినా, కడుపు నొప్పి ఎక్కువ ఉన్నా, కడుపులో పుండ్లున్నా, అజీర్ణమైన, అరగకపోయినా, ఉబ్బరమైన, ఛాతి మంట, విరోచనాలు, మింగుడు పడకపోవడం, పేగు సంబంధిత వ్యాధులు, అన్నవాహికకు ఉన్న క్యాన్సర్, యాసిడ్.